ఐక్యత! విలేకరుల ఐక్యత! We want justice! We want justice! We want justice! మోహన్ బాబును వెంటనే! మోహన్ బాబును వెంటనే! We want justice! We want justice! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! మోహన్ బాబును వెంటనే! మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే! We want జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత!
We want justice! We want justice! We want justice! ఐక్యత!
జర్నలిస్టుల ఐక్యత!
We want justice! We want justice!
We want justice! We want justice!
రెడీ ఉండు.
మీడియాపై దాడి చేసిన మోహన్ బాబుని! మీడియాపై దాడి చేసిన మోహన్ బాబుని! We want justice!
నేను వస్తున్నా.
We want justice! We want justice! We want justice! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే! We want justice! We want justice! We want justice!
Media స్వేచ్ఛను కాపాడు.
విలేకరుల ఐక్యత! విలేకరుల ఐక్యత! విలేకరుల ఐక్యత! మోహన్ బాబును వెంటనే! మోహన్ బాబును వెంటనే! మోహన్ బాబును వెంటనే! We want justice! We want justice! We want justice!
హైదరాబాద్లో సంఘటనను కవర్ చేయడానికి వెళ్ళినటువంటి TV5, TV9 media పైన మరి మోహన్ బాబు దాడి చేయడం అనే దాన్ని ఏపీయూడబ్ల్యూజే తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సినిమా ఫీల్డ్లో రారాజుగా వెలుగొందినటువంటి మోహన్ బాబు అంటే మాకు అందరికీ చాలా గౌరవం. అయితే ప్రజాస్వామ్యంలో ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటున్నటువంటి మీడియా పైన దాడి చేయడం అనేది దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము క్షమాపణ కోరడం లేదు. ఎవరైతే మీడియా యొక్క స్వేచ్ఛను అడ్డుకుంటారో వాళ్ళని చట్టపర కఠిన శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మోహన్ బాబు పైన కూడా కేసు నమోదు చేసి ఆయన చట్టపర కఠిన శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.